Andhra Telangana రైతు సోదరులకు నమస్కారం అండి. మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు 360 రోజులు ఉంటాయి. మన దగ్గర క్వాలిటీ చూసుకోండి, ఎటువంటి క్వాలిటీ ఉన్నాయి గేదెలన్నీ కూడా. గేదెలు ఇవన్నీ కూడా 16 లీటర్ల కెపాసిటీ అయిన గేదెలు అండి. గేదెలు అడ్డర్ క్వాలిటీలు కానీ ఇవన్నీ కూడా 10 డేస్ ఎండడానికి ఉంది. మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మనం ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నామండి. 1, 2 తీసుకున్నా సరే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నాం. అలాగే క్వాలిటీ విషయంలో వచ్చి పాలుకి గ్యారంటీ ఇస్తున్నాం అంటే రొమ్ముకి గ్యారంటీ ఇస్తున్నాం, మైక్ గ్యారంటీ ఇస్తాం. వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. క్వాలిటీ చూడండి, బుర్ర క్వాలిటీ ఎంత క్వాలిటీ ఉన్నాయి గేదెలు చూడండి. క్వాలిటీ చూసుకో, బుర్ర క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి, ఒళ్ళు ఇంత నరాలు చూడండి. గేదెకి మీరు ఇలా ఇలా పట్టుకుంటే మెత్తన వస్తుందండి ఒళ్ళు అంత నరాలు. మీరు ఎక్కడ పట్టుకున్నా సరే ఒళ్ళు అంత ఇలా వస్తుంది. అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. పాలు కూడా రోజుకి 12, 14, 16 అండి కెపాసిటీ అయిన గేదెలు తీయమ్మ. చూడండి.
సో చూసుకోవచ్చు, ఇక్కడ సైజులు కూడా చూసుకోవచ్చు. అన్ని హెవీ సైజు గేదెలు ఉన్నాయి. మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉన్నాయి. వచ్చి చూసి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనేసి మనీ బ్రదర్ అయితే చెప్తున్నారు. Thank you.